బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మీరు వాడిగల ఖడ్గముగా ఉంటే అపవాది ఏ బాణమైనా మీ మీదకి వేసింది అనుకోండి, అపవాది మరలా ఏం చేయాలి? కూలిపోతాడు, కాలిపోతాడు, తిరిగి మరలా వెనక్కి వెళ్ళిపోతాడు తప్ప మన మీదకి వచ్చే ఛాన్సే ఉండదు ప్రియులారా. ఒకవేళ అపవాది రెండు రూట్లో వస్తే వాడు వెళ్ళేటప్పుడు ఏడు రూట్లో పారిపోయేటట్టుగా దేవుడు ఆయన ప్రభావాన్ని కనపరుస్తాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం, అమ్మో మూడు రోజులు ఉపవాసం ఉండాలా, వల్లయ్యే పని కాదు అని మీరు అనుకుంటే వాడు గెలుస్తాడు, మీరు ఓడిపోతారు. దేవా నా వల్ల అయితే కాదయ్యా, నేను ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండలేను. నీ శక్తి నాకు పంపితే, నీ బలము నాకు పంపితే, నీ ప్రభావం నాకు పంపితే నిశ్చయముగా నేను కూడా మూడు రోజులు రాత్రింబగళ్ళు ఉపవాస ప్రార్థన చేయాలని కోరుకుంటాను. నీ సెలవు చొప్పున నెరవేర్చుటకై నీ సేవకులతో పాటు నేను కూడా నిలబడ్డానికి తీర్మానం చేస్తున్నాను. నీ సన్నిధిలో కనిపెట్టకుండా, ప్రార్థించకుండా, పదును పెట్టకుండా నేను పదులేని పదును లేని కత్తి వలె అయిపోతూ ఉన్నాను. నా మీదకి వస్తున్నటువంటి శత్రులు, నా ఇంటి వారు, నా ఇరు పొరుగు వారు, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా భర్త, నా భార్య, నా కుమారుడు, నా కుమార్తె, నా వారే నా శత్రువులు అయిపోతున్నారు. వారి ఎదుట నేను తలదించుకునే పరిస్థితులు అయిపోతున్నాయి. నా విద్యా బుద్ధుల్లో అలాగే, నా వివాహ విషయంలో, సంతాన విషయంలో, అన్ని విషయాల్లో నేను ఓడిపోతున్నాను. ఇక మీదట అలాగుండక నేను పదును పెట్టబడిన కత్తి వలె ఉండునట్లుగా, రెండు అంచులు కలిగినటువంటి వాడిగల కత్తిగా ఉండునట్లుగా, గొర్రెల్లాగా, మేకల్లాగా, ఆవుల్లాగా, జంతువుల్లాగా వాటికి ఏం చేయాలి చెప్పండి? గడ్డేయాలి, నీళ్లు పోయాలి, మేత వేయాలి. వాటికి ఏ రానాయనా వాటికి పాపం గొర్రెలు నోరు లేని వాటి మూగ జీవుల్ని ఎండబెడుతున్నావు, మేపండి, నీళ్లు పోయండి అని పెద్దలు పిల్లల్ని గద్దిస్తూ ఉంటారు కదా. వాటిని మేపాల్సిందే తప్పకుండా, అవి నోరు లేని మూగజీవులు గనక. మనం ఏం చేస్తాం? నా భర్త నా మాట వినాలి, నా భార్య నా మాట వినాలి, నా పిల్లలు నా మాట వినాలి, నా ఇంటి వారందరూ నా మాట వినాలి, నా సంఘం నా మాట వినాలి, అందరూ నా మాట వినాలి. అంటే ఇది నా మాట వినదు కాబట్టి దానికి పెడుతూ ఉండాలి అనుకుంటే నీ పరిస్థితి అంతే. దీన్ని ఎండబెడితే అది నువ్వు చెప్పినట్టుగా వింటది. దేవుడు చెప్పినట్టుగా వినడానికి ఈ శరీరం సహకరిస్తుంది. అప్పుడే నువ్వు వాడిగల ఖడ్గముగా బయలుదేరుతావు. ఖడ్గముగా ఉన్నటువంటి ప్రతి కత్తి, ప్రతి కొడవలి, ప్రతి గొడ్డలి, ప్రతి ఆయుధము కూడా పని చేస్తుందా చేయదు చెప్పండి?
అక్కడ ఒక మూడు కత్తులు ఉన్నాయి, ఒక్కటి మాత్రమే పదునుంది, రెండు ముద్దయిపోయాయి. అప్పుడు ఏం చేస్తాం? మనం ఇంట్లోనే వాడుకుంటాం. అప్పుడు దేన్ని తీసుకుంటాం? మీరే చెప్పండి, దేన్ని తీసుకుంటాం? పదునైన దాన్నే తీసుకుంటాం కదా, పని చేసే దాన్నే తీసుకుంటాం కదా. దేవుని సన్నిధిలో చేరిన మనల్ని కూడా దేవుడు అంతే. మనము వాడిగడ ఖడ్గం వలె పదును పెట్టబడిన వారమైతే మనల్ని దేవుడు ఎన్నుకుంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వాడిగల ఖడ్గముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. వాడిగల ఖడ్గముగా ఉంటే అందరిని ఒరే పక్క పోరా, నువ్వు నువ్వు కొంచెం పక్కకుండు, నువ్వు కొంచెం పక్కకుండు, నువ్వు రారా అని దేవుడు పిలుచుకుంటాడు. మనం వాడిగల కత్తులముగా ఉండాలి. ఇరవై నాలుగు గంటలు మన పని అదే. ప్రార్థన చేస్తున్నావా, వాక్యం చదువుతున్నావా, బోధిస్తున్నావా, ప్రకటిస్తున్నావా, బుద్ధి చెప్తున్నావా, గద్దిస్తున్నావా, ఏం చేస్తున్నావు నువ్వు? పనికి రాని పనులు చేసుకుంటూ కాలయాపన చేస్తే పదును ఉండదు నీకు. నీ వాయిస్కు పదును ఉండదు, నీ వాక్కుకు పదును ఉండదు, నీ ప్రార్థనకు పదును ఉండదు. దేవుని యొక్క ప్రభావాన్ని నువ్వు అనుభవించలేవు. అందుకని ప్రభు సన్నిధిలో చేరిన మనం పదును పెట్టబడిన వారమైతే అక్కడి నుండి ఏ వాక్కన్నా బయలుదేర్రా అని వెంటనే మనం క్రియ జరిగిస్తాం. భక్తుడైనటువంటి అబ్రహాముకు ఒక బలమైనటువంటి వాక్కు వచ్చేసింది. ఏమని వాక్కు? పదును పెట్టబడినటువంటి కత్తి వలె ఉన్నాడు అబ్రహాము. ఆయనకు ఒక బలమైనటువంటి వాక్కు వచ్చేసింది. ఏంటా వాక్కు అని అంటే, ఎంతో ఇస్సాకును చూసుకొని మురిసిపోతూ ఉన్నాడు. దేవా, నీ వాగ్దానం నెరవేర్చవయ్యా, నా కుమారుడు పుట్టినందుకు నా నోట నవ్వు కలుగు చేశావు, నా భార్య అయిన శారా కూడా చాలా నవ్వుకుంటూ చాలా సంతోషంగా ఉందయ్యా అని మురిసిపోతున్నటువంటి టైంలో ఒక పది సంవత్సరాలు దాటి దాటక ముందే దేవుడు మరల వెంటనే ఒక ఖడ్గాన్ని ఆయన మీదకి వేశాడు. ఏంటా ఖడ్గము అంటే, నీ కుమారుడైనటువంటి ఇస్సాకును నేను చెప్పినటువంటి పర్వతానికి వెళ్ళి అక్కడ బలి ఇచ్చి వచ్చేసేయ్ అన్నాడు. వెంటనే పదును పెట్టబడినవాడై, రోషము తెచ్చుకున్నవాడై వెంటనే శారమ్మకు కూడా ఈ మాట చెప్పలేదు. అవసరం లేదు, ఏమకు చెప్తే ఏడ్చుకుంటూ దేవుడు లేక లేక ఇచ్చి నన్ను సంతోషపరిచి నా మీద ఉన్న నిందంతా తొలగించి గొడ్రాలనే పేరు కొట్టేసి ఈరోజు మరలా బలి ఏమన్నాడా అని ఆమె ఏడ్చుకుంటూ నాలో ఉన్నటువంటి రోషాన్ని, పౌరుషాన్ని, పదునైనటువంటి కత్తి వంటి ఖడ్గం వంటి స్వభావాన్ని కూడా ఆర్పివేస్తుంది. కాబట్టి ఒక మారు మాట కూడా చెప్పకూడదు, ఏమిటి నేరుగా వెళ్ళిపోవాలి, దేవుడు చెప్పిన మాట నెరవేర్చాలి అని ఇస్సాకు నేను ఫలానా పర్వతానికి వెళ్ళి బలిచ్చి వస్తామమ్మా అని భార్యకి చెప్పి బయలుదేరి పనివారితో వెళ్ళిపోయాడు. ఆయన చేసిన క్రియ చూడండి ప్రియులారా. కొంత దూరం వెళ్ళిన తర్వాత పనివారిని కూడా ఒరే, నేను నా కుమారుడు ఫలానా పర్వతం కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళి బలిచ్చి తిరిగి వస్తాం, మీరు ఇక్కడే ఉండండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా, అయ్యా నీ పాదాలకు నమస్కారం చేస్తామయ్యా అబ్రహామా, ఇస్సాకును బలిస్తున్నావు, శారమ్మ తట్టుకోలేదయ్యా, ఏమయ్యా గొర్రెపిల్ల నీయకుండా ఇస్సాకును ఇస్తున్నావు అని వీళ్ళు నన్ను గందరగోళం చేస్తారేమో కాబట్టి పదునైనటువంటి కత్తిని తీసుకొని కుమారుడైనటువంటి ఇస్సాకును వెంట పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇస్సాకు కూడా మెల్లిగా, నా తండ్రి కట్టెలున్నాయి, అగ్గిపెట్టి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గొర్రెపిల్ల లేకుండా వెళ్ళిపోతున్నామే, మర్చిపోయాడా ఏంటి మా తండ్రి అనుకొని మతి చేస్తూ ఉన్నాడు. అప్పుడు అబ్రహాం అంటూ ఉన్నా అంట, నా కుమారుడా, గొర్రెపిల్లని దేవుడే చూసుకుంటాడు నాయన, నువ్వు టెన్షన్ పడొద్దు, గొర్రెపిల్లని దేవుడు చూసుకుంటాడురా అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా చేతులు కాళ్ళు కట్టేసి, కట్టెలన్నీ పేర్చి, కట్టెల మీద ఇస్సాకును పడుకోబెట్టి కత్తి తీసుకొని పైకి లేపేసరికి దేవుడు ఆకాశంలో నుండి, నా కుమారుడా అబ్రహామా, నీ ఏకైక పుత్రుడైనటువంటి ఇస్సాకును బలివద్దు, ఇందువలన నీవు నాకు భయపడవాడవని నాకు అర్థమైంది. ఎందువలన? ఇస్సాకును నాకు బలి ఇవ్వడానికి నువ్వు వెనుదీయలేదు గనుక ఇందువలన నీవు నాకు భయపడుతున్నావని నాకు అర్థమైపోయింది. పక్కనే ఉన్నటువంటి గొర్రెపిల్లను తీసుకుని వచ్చి వధించి నీవు నీ కుమారుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, అబ్రహాము కుమారుణ్ణి ఇవ్వలేదనుకోండి, ఎందువలన నీవు నాకు భయపడవాడవు అని అనేవాడా దేవుడు? అంటాడా? అనడు కదా ప్రియులారా. ఇలాంటి పరిస్థితులు అబ్రహాముకు వచ్చినప్పుడు ఖడ్గం వలె వాడి అయిన ఖడ్గం వలె పనిచేశాడు తప్ప, ఒకవేళ బలి ఇచ్చిన తర్వాత ఇస్సాకును దేవుడు తిరిగి లేపుతాడేమో, ఆయన ఇష్టం అది, ఏమైనా చేయని అని విశ్వాసముతో పనివారితో మంచి మాట పలికాడు. నేను నా కుమారుడు బలి ఇచ్చి మరలా వస్తామని చెప్పాడు. తిరిగి సజీవంగా ఇద్దరు తిరిగి వచ్చారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, అబ్రాహాము అంతరంగంలో ఉన్నటువంటి భయం మన హృదయంలో కూడా ఉంటే ఎన్నడూ కూడా దేవుడు చెప్పినటువంటి మాటకు వ్యతిరేకంగా మనం చేయలేం ప్రియులారా. దేవుడు అబ్రహాముకు ఇస్సాకుని ఇవ్వమని చెప్పాడు, దశంభాగం ఇవ్వమని చెప్పాడు, మొక్కుబళ్ళు చెల్లించమని చెప్పాడు. భక్తులకు కూడా దేవుడు ఈ మాటలే చెప్పాడు. సారెపతు స్త్రీకి అదే మాట చెప్పాడు. చెప్పిన వారందరూ కూడా ఏం చేశారు? బహు భయముతో వణకుతో ఖడ్గం వలె వాడి అయిన ఖడ్గం ఎంత పదునుగా ఉంటుందో దేవుడు చెప్పిన ప్రతి మాట కూడా అంతే స్పీడ్గా అంతే పదునుతో వారు చేసినట్టు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో సంగతులు తెలియజేస్తూ ఉంటాడు. దేవునికి కుమారుణ్ణి నువ్వు అప్పగించావేమో, కుమార్తెను అప్పగించావేమో, దేవా ఈ బిడ్డ బ్రతికితే నీకే, ఈ కుమారుడు బ్రతికితే నీకే, ఈ పొలం పండితే నీకే, ఇదిగో ఈ కోడ బ్రతికితే నీకే, ఈ గొర్రె నీకే, ఈ వెండి నీకే, ఈ బంగారు నీకే, ఈ దశభాగం నీకే అని ఏమేమి మనం మొక్కుబడి చేసుకొని మర్చిపోతూ ఉంటాం. అబ్రహాము కుమారుని ఇవ్వాలయ్యా, ఎప్పుడు చెప్పావయ్యా మర్చిపోయినయ్యా అన్నాడు. ఆయన ఏం చేశాడు? నిద్ర కూడా పోలేదు ప్రియులారా. ఎప్పుడు దేవుడు ఆజ్ఞాపించాడో తక్షణమే ఆయన బయలుదేరి వెళ్ళాడు. అందుకే ఆయన మనందరికి ఏమైపోయాడు? విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. నియమం ప్రకారం పని చేయాలి, నియమం ప్రకారమే ప్రార్థించాలి, నియమం ప్రకారమే వాక్యం చదవాలి, నియమం ప్రకారమే దేవుని మందిరానికి రావాలి, నియమం ప్రకారమే దేవుని యొక్క పరిచర్య చేయవలసినది. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా పదును పెట్టబడిన వారమై దేవునికి ఉపయోగపడేటువంటి ఖడ్గముగా, వాడిగల ఖడ్గముగా, సజీవమైన ఖడ్గముగా మనమందరం పనిచేయాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచును గాక. ఆమేన్.